హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది అరటి పువ్వులు శుభ్రంగా కడిగి పసుపు వాటర్లో వేసాను. ఇవి పల్లీలు, ఇవి పచ్చిమిర్చి. వీటన్నిటితో కలిపి నేను అరటి పువ్వు పచ్చడిని చేయబోతున్నాను. అందుకోసం ప్యాన్ పెట్టి, స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి అందులో పల్లీలు అయితే వేసేసి వాటిని అయితే వేంపుతున్నాను. వేంపడం పూర్తి అయిపోతే వాటి మీద మచ్చలు వచ్చేస్తుంటాయి, పొట్టు కూడా చిట్లిపోయినట్టుగా క్రాక్ వస్తుంది. అప్పుడు పల్లీలు వేగిపోయినట్టు. మనకి పల్లీలు బాగా వేంపుకోవాలి, లేకపోతే పచ్చి వాసన వస్తుంది చట్నీ. పల్లీలు బాగా వేగిన తర్వాత ఇష్టం లేదనుకుంటే పొట్టుని మనం డిలీట్ చేసేసుకోవచ్చు. ఇట్లా రబ్ చేసేసి చెరిగితే పొట్టు అయితే ఊడిపోతుంటుంది. తెల్లగా ఉన్న పల్లీలు వేసుకోవచ్చు. ఇంకా నేనైతే ఇలాగే వేసేస్తాను పల్లీల్ని. పల్లీలు కొంతమంది ఆయిల్ కూడా వేసి ఫ్రై చేసుకుంటూ ఉంటారు, అలా కూడా చేసుకోవచ్చు. ఆయిల్ వేసి వేంపుకోవచ్చు. నేనైతే ఇందులో ఆయిల్ అయితే వేయలేదు. ఇవి వేగిపోయిన తర్వాత వీటిని పక్కన వేరే బౌల్లోకి అయితే తీసేసి పెట్టుకొని ఇందులోకి మనమైతే పచ్చిమిర్చిని అయితే వేసుకొని పచ్చిమిర్చిలో ఆయిల్ అయితే యాడ్ చేసేసి ఈ గ్రీనిష్ అంతా పోయి వైట్ కలర్ వచ్చేసి పొట్టు పైన వైట్ కలర్లో పొట్టు పైన తేలుతున్నట్టుగా అయ్యే వరకు ఈ పచ్చిమిర్చిని అయితే మనం ఆయిల్లో వేంపుకోవాలి. వేగిపోయినట్టుగా మనకి ఈజీగా తెలుస్తుంది, గ్రీనిష్ పోతుంది, వైట్ కలర్ వచ్చేస్తుంది. బాగా వేగిన తర్వాత తీసేస్తే మంచిగా ఉంటుంది. వేగకపోతే కారం కదా మిర్చి, మనకి మంట ఎక్కువగా ఉంటుంది, పచ్చి వాసన లాగా ఉంటుంది. మిర్చి బాగా వేగితే చాలా టేస్టీ అయితే వస్తుంది. వీటిని కూడా బాగా వేగిపోయినాక వీటిని కూడా పక్కకు తీసేసుకొని ఇదే ప్యాన్లో మనమైతే అరటి పువ్వునైతే వేసుకోవాలి. ఇక అరటి పువ్వును వేసేసుకొని అందులో కూడా ఆయిల్ వేసేసుకోవాలి. ఇక అరటి పువ్వు వేసి అందులో ఆయిల్ వేసేసి కావాలంటే కొంచెం చింతపండు కూడా, చింతపండు ఒక పీస్ అంతా వేసేసుకొని అది కూడా మనం నూనెలో అయితే వేంపుకోవాలి. చింతపండు డైరెక్ట్ మిక్సీ వేసేటప్పుడు కూడా అందులో కూడా వేసేసుకోవచ్చు. ఇప్పుడు తెల్లగా నిగనిగలాడుతున్న ఈ అరటి పువ్వులు నల్లగా మాడిపోతాయి అన్నమాట. నూనెలు బాగా ఏగిపోతే కలర్ మారి నలుపు రంగు వచ్చేస్తాయి. అప్పుడు మనకి ఈ అరటి పువ్వులు వేగిపోయినట్టు లెక్క. ఈ అరటి పువ్వులు వేగిపోయిన తర్వాత ఇవన్నిటిని మనం ఏం చేయాలంటే చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాతనే మనం మిక్సింగ్ బౌల్లో వేసుకొని చట్నీ అయితే చేసుకోవాలి. మిక్సింగ్ బౌల్లో వేసుకొని చట్నీ చేసేసుకొని అన్నీ వేసుకొని కొంచెం కల్లుప్పు వేసుకొని చట్నీ చేసేసుకొని మనం పోపు అయితే పెట్టుకోవాలి. ఇక మనం పోపు కోసం తెలుసు కదా, ఆయిల్ వేసి అందులో ఎల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ఎండుమిర్చి, తాలింపు గింజలు ఇవన్నీ వేసేసుకొని కొంచెం పసుపు వేసుకొని అందులో ఈ చట్నీ కూడా వేసేసి మొత్తం కలిపేసి.